ఇది కంటిన్యూస్గా జరిగే ఎలక్షన్స్ కాబట్టి ఒక పార్టీ ఓడిపోవడం, ఒక పార్టీ గెలవడం జరుగుతాయి.
ఓడిపోవడం గెలవడం కాదు, ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికే వచ్చి కూర్చుంటారు అంటున్నా. అంటే ఏంటి, ఏ రెండు సీట్లతో అయితే పార్లమెంట్లో వాళ్ళ ప్రయాణాన్ని మొదలుపెట్టారో మళ్ళీ అదే రెండు సీట్లకు వాళ్ళు పరిమితం అవుతారు. That's how Congress is going to rise in this country. ఎందుకంటే భారత్ జోడో యాత్ర చేయడం వల్ల టెక్నికల్గా బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టేసింది.
ఓకే, ఎలా?
2024 జరిగిన ఎలక్షన్స్లో టెక్నికల్గా ఓడగొట్టేసింది. 400 బార్ అన్నారు. How many seats they got we know. If there is no two clutches, N square, Nara Chandrababu Naidu garu, Nitish garu, వీళ్ళిద్దట్లో ఎవరొకరు లేకపోయినా what is the position of BJP party today in that nation?
మన కాంగ్రెస్ యునానిమస్గా గవర్నమెంట్ ఫామ్ చేసే కెపాసిటీలో ఉందా?
100%.
కాంగ్రెస్ లేదు కదా.
2029లో కాంగ్రెస్ పార్టీ నేరుగా గవర్నమెంట్ ఫామ్ చేసే కెపాసిటీకి వస్తుంది. ఎందుకంటే
కాదు sir, 2029 is very far now. మన బీజేపీ గెలవలేదు కరెక్ట్, కాంగ్రెస్ కూడా గెలవలేదు.
ఎస్, కాంగ్రెస్ కూడా గెలవాలి. నేను ఏమంటున్నా, మీరు 400 బార్ అన్నారు కదా, 400 అన్న బార్ అన్నదాన్ని ఎక్కడ వరకు తీసుకొచ్చింది Congress party? How many seats you won? 292 something ఏమో గెలిచారు అంతే కదా. 400 నుంచి మీరు గెలిచిన సీట్లకు what is the percentage?
వీళ్ళందరితో కూటములు ఉన్నాయి కదా ఆల్రెడీ. వీళ్ళ ఏరియాలో పార్టిసిపేట్ చేయలేదు కదా ఎలక్షన్స్లో.
ఎవరు
ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారి దీంట్లో కూటమితోనే కొంతమంది బీజేపీ క్యాండిడేట్లు గెలిచారు.
కాదట. ఇప్పుడు బీజేపీ అంటే మనం ఇప్పుడు బీజేపీ అంటే ఏంది, కూటమిలో ఉన్న వాళ్ళందరినీ కలిపే కదా బీజేపీ అంటాం మనం, అంతే కదా.
అవును, అలాగే కదా గెలిచారు.
సో వీళ్ళందరూ కలిసిన ఎంపీలనే 400 బార్ అంటారు వాళ్ళు.
అంతే. ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు కూటమిలో పెట్టుకోలేదా?
ఉంది ఉంది ఇప్పుడు కూడా ఇండియా అలయన్స్ అలానే ఉంది.
పెట్టుకోదా? ఉంటాయి.
నేను అందుకే ఏమంటున్నా, వీళ్ళు ఎట్లా అయితే అంటే 2024లో గవర్నమెంట్ థర్డ్ టైం ఫామ్ అవడానికి just only luck, only luck. ఈ లక్ ఎప్పుడు పనిచేయదు. హార్డ్ వర్క్ ఒకసారి కాకపోతే ఒకసారి పనిచేస్తుందేమో అని లక్ టైం.
మీకు లాస్ట్ 3 సార్ల నుంచి పనిచేయలేదు కదా.